క్రైస్తులవాడ్ దేవునికి మహిమ కలుగు గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచ్చనము పునరుత్నమును జీవమును నేనే నాయందు విశ్వాసం ఉంచివాడు చనిపోయినను బ్రతుకును ప్రియమైన దేవుని బిడ్డ ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నాడు ఈ లోకంలో మరణము రుచి చూడకుండా చావు నుంగివేయకుండా ఎవరినూ శాశ్వత కాలము జీవిస్తూ ఉండలేరు ప్రతి ఒక్కరూ మరణము రుచి చూడాల్సిందే పుట్టుట కిటుటకే అని నానుడి మనము గమనిస్తాం ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు ఓ మరణమా నీ విజయం ఎక్కడ ఓ మరణమా నీ ఎక్కడ మరణ పొమ్ముళ్ళను ఆయన సిల్వలో జయించాడు మరణాన్ని ఎన్నడూ ఇక శాసించకుండా మానవాళి జీవితంలో ఆయన ఎందు విశ్వాసముంచి వారిలో మరణము ఏ హాని చేయలేదు మరణం ద్వారా ఏ ప్రమాదము లేదు అని ఆయన సెలవిస్తూ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు పునరుత్నమును జీవమును నేనే అనగా మానవుడు శరీరానుసారంగా ఒకవేళ మరణించినను ఆ మరణము కేవలము ఒక స్వల్పకాల ఎడబాటే తర్వాత క్షయమైన ఈ శరీరము అక్షయంగా మార్చబడను మట్టి శరీరము మహిమ శరీరంగా మార్చబడను దేవుడు ఆయన ఎరితిగా మరణమును జయించి సమాధిని గెలిచి ఆయన పునరుత్డై తిరిగి లేశాడు రీతిగా ఆయన ఎందుకు విశ్వాసం ఉంచి ప్రతి వాడు కూడా తిరిగి మహిమ శరీరంతో తిరిగి అక్షయమైన శరీరంతో తిరిగి లేస్తారు మహిమలో నుండి అధిక మహిమలోనికి యేసుక్రీస్తు పోలి జీవిస్తారు అని దేవుడు గొప్ప వాగ్దానము అనుగ్రహిస్తున్నాడు కాబట్టి ప్రేమ దేవుని బిడ్డారా ఈరోజు మరణాన్ని పాతలన్నీ నిత్య నరకాన్ని ఆయన విశ్వాసికి సంపూర్ణంగా లేకుండా వాటిని కొట్టివేశాడు అయితే ప్రశ్న ఈరోజు నీవు ఏసుక్రీస్తు విశ్వాసం ఉంచుతున్నావా నీ పాపంలో ఆయన రక్తంలో కడుక్కున్నావా ఆయనకు సాక్షిగా జీవించటకు ఒక తీర్మానము చేసుకున్నావా దేవుని వాక్యం సెలవిస్తుంది నీ కొరకు నా కొరకు ప్రపంచంలో ఉన్న ప్రతి మానవాళి పాపముల కొరకు ఆయన సిలువలో అప్పగించబడ్డాడు తలపై ములక్కిన చేతుల్లో మేకలు పాదములకి సెలవులు శరీరం అంతా నలగొట్టబడింది దున్నబడింది ఆయన మరణించాడు కారణము నీ పాపముల కొరకు మరి ఆయన మరణం చేయించి తిరిగి లేచాడు నిన్ను నీతిమంతునుగా చేయటకు ఈరోజు ఆయన విశ్వాసం విశ్వాసముంచు ప్రతివానికి నశింపక నిత్య జీవం పొందినట్లు యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఆయన ఈ గొప్ప బలయాగము చేశాడు ప్రియదేవి బిడ్డ ఈరోజు ఆయన యొక్క రక్షణను పొందుకొని నిత్య జీవానికి వారసుడుగా నీవు నేను కావాలని దేవుడు కోరుకుంటుండగా రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పట్ల తండ్రి మీరు చిన్న శ్రేష్టమైన వాగ్దానం కదా మీకు ఎంతో స్తోత్రం చేస్తున్నయ్యా పునరుత్తనమున జీవంలో నేనే నా యొక్క విశ్వాసం ఉంచేవాడు చనిపోయినో బ్రతుకున్నాను సెలవిస్తున్నారయ్యా ఉదయ కాలంలో ప్రభా వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని దీవించక నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము నా ద్వారా తప్ప ఎవడనో తన యుద్ధ స్వర్గానికి చేరుకోలేడని ప్రభా వాస్తున్నది అయ్యా ఉదయ కాలం ప్రభా ఇంకా రక్షణ పొందక మిమ్మల్ని ప్రభా హృదయంలో స్వీకరించక ఇంకా ప్రభా అయా నీకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా అయ్యా నేటి రక్షణ దినము ఇదే మిక్కిల్ అనుకూలమైన సమయం అంటున్నారు నీకు అర్పించి ప్రభు మీ రక్తం ద్వారా పాపములు ప్రభు కడుక్కొని పరిశుద్ధులుగా విశ్వాసులుగా అయ్యా నిత్య జీవానికి వారసుల గుటకు కృప నిలందరికీ దని దేమంతటి కావాల్సిన కాపుతల భద్రత ప్రార్థనలు లేకపోతే వారందరికీ అనుగ్రహించమని బర్త్డేస్ ప్రభా యానివర్సరీ చెప్పుకుంటున్న వారిని ప్రభావ దీవించి ఆశీర్వదించమని దినమంతటి కావాల్సిన కృపతో ఈ నింపమని ఏ సుకరిస్తున్నామని వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం కాక ప్రేమతో సంఘకాపరి ఎలబెట్ తెలుసువాడు